హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకైతే కింద షాప్స్ వేసి పైన ఇల్లు కట్టుకొని ఉండడానికి కానీ, లేదా కింద షాప్స్ కట్టి పైన హౌస్ కట్టి రెంట్కి ఇవ్వడానికి కానీ అనుకూలమైన స్థలం అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. మీరు ఏదైతే చూస్తున్నారో ఇది ఆయుష్ హాస్పిటల్ అండి. విజయవాడ సిద్ధార్థ మెడికల్ కాలేజ్ ఆపోజిట్లో ఉంటుంది ఆయుష్ హాస్పిటల్ అండ్ రెయిన్బో హాస్పిటల్. అక్కడ నుంచి కేవలం కిలోమీటర్ బావులో అయితే మనకు ఒక సైట్ వచ్చింది ఫ్రెండ్స్, కిలోమీటర్ బావు డిస్టెన్స్లో. అండ్ రతన్దీప్ సూపర్ మార్కెట్ ఏదైతే ఉందో ఆయుష్ హాస్పిటల్ రోడ్లో, ఆ పక్కనే రోడ్డు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రోడ్లో సీదా స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇక్కడ నుంచి కిలోమీటర్ బావు డిస్టెన్స్ ఉంటుంది. గౌరీశంకర్ నగర్ ఏరియాలో ఉంటుందండి. మెడ్ ప్లస్ ఆపోజిట్ రోడ్, పార్థసారథి ఎయిటీ ఫీట్ రోడ్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మెడ్ ప్లస్ దగ్గర నుంచి కేవలం three hundred to four hundred meters కూడా ఉండదండి. నూట నలభై ఏడు గజాలండి, సుమారుగా నూట నలభై ఐదు నుంచి నూట నలభై ఏడు గజ గజాల మధ్యలో ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్తో ఉంటుంది. అండ్ రేట్ వచ్చేసి ఒక గజం వచ్చి నలభై సారీ యాభై ఐదు వేలు చెప్తున్నారండి ఒక గజం రేట్ వచ్చి. అండ్ ప్రైస్ కూడా ఫిక్స్డ్ ప్రైస్ ఏమీ కాదండి, నెగోషియేషన్ అయితే ఉంది, తప్పకుండా మాట్లాడొచ్చు. ఫ్రంట్ రోడ్ కూడా ఫార్టీ ఫీట్ రోడ్ అండి. అండ్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఉందండి ఇక్కడ ఈ రోడ్లు ఈ రోడ్డుకి అయితే. అండ్ వెస్ట్ ఫేసింగ్తో ముప్పై నాలుగు ముప్పై తొమ్మిది కొలతలతో మంచి పూర్తి రెసిడెన్షియల్ ఏరియాలో కింద షాప్స్ కట్టుకునే అవకాశం వెసులుబాటు ఉన్న స్థలం అండి ఇది, మిస్ చేసుకోకండి. అండ్ మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి friends. And thank you thank you so much. This is Murali signing off. Have a nice day.